సంబాలలో శ్రేణులు మండల కేంద్రమైన యాడికిలో తెలుగుదేశం తాడిపత్రి ఎమ్మెల్యే జేసి అస్మిత్ రెడ్డి అత్యధిక మెజారిటీతో విజయం సాధించడంతో మండల కేంద్రమైన తెదేప శ్రేణులు కేక్ కట్ చేసి ఆనందాన్ని పంచుకున్నారు ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ రుద్రమ్మ నాయుడు టౌన్ ప్రెసిడెంట్ ఆదినారాయణ మైనార్టీ అధ్యక్షులు సుభాన్ మహమ్మద్ రఫీ సెల్ఫైన్ చాంద్ బాషా దాసరి రామచంద్ర పల్ల శివ ఫిరోజ్ బాషా ఫైబర్ చందు బోయపాండు అచ్చుకట్ల బాషా తదితరులు తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు சைடின் সে না